హాయ్ హలో గాయ్స్, అందరూ బాగున్నారా? మిరపనారు వేసాను నేను. చూడండి ఎంత బాగా వచ్చాయో మిరపనారు. సో అది ఇప్పుడు నేలపైన వేస్తున్నాను. ఆ ప్లేస్ అంతటినీ కూడా నీట్గా క్లీన్ చేసి ఇంకో ఈ విధంగా ఇలా వేస్తున్నాను. సో మనం వేసిన అలా అలా వే అలా గ్రోతింగ్ అనేది అవుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో మాటల్లో చెప్పలేము. సో ఇంకోటి ఏంటంటే ఇది ఓన్గా నేను ఇక్కడ నర్సరీ నుంచి గట్టా ఏం తీసుకు తీసుకొచ్చింది అయితే కాదు. మన ఇంట్లోనే అదే ఎండుమిర్చి ఉంటుంది కదా, సో ఎండుమిర్చి నుంచి అది నేను అలా బదలగొట్టి ఆ టబ్లో వేసాను నేను. సో ఆ టబ్లో వేయగానే ఇలా వచ్చాయి. మీరు కూడా వీలైతే ఈ విధంగా చేసుకోండి, ఇది చాలా పనిచేస్తుంది. నేను ఇలా ఈ ఇప్పుడే కాదు, ప్రతిసా ప్రతిసారి నేను ఈ విధంగానే వేసుకుంటూ ఉంటాను. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా గ్రోత్ అవుతాయి. ఇంకా మరొక మేము ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మిరపకాయలు కొనుక్కోమేమో, ఇవే ఇస్తాయేమో అనుకుంటున్నాను, బాగా నీట్గా వస్తాయి. సో మీరు కూడా మీ ఇంట్లో అలా ట్రై చేయండి. ఎక్కడి నుంచో అంత శ్రమపడి నర్సరీ నుంచి గట్ట ఏం తెచ్చుకునే అవసరం లేదు. సో మన ఓన్గా మనమే మన ఇంట్లోనే ఈ విధంగా గ్రోత్ చేసుకోవచ్చు. చూడండి, ఇగో ఇలా ఎదిగాయి అంత పెద్దగాన. సో చాలా హ్యాపీగా ఉంది ఇంత అంత గ్రోత్ అవ్వగానే ఆ టబ్లోని. చూడండి బాగా వచ్చాయి కదా. మీరు కూడా వీలైతే వేసుకోండి ఏ విధంగా. చూడండి ఎంత బాగా వచ్చాయో. నాకున్న కొద్ది ప్లేస్లోనే నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. సో చాలామందికి ఎక్కువ ప్లేస్ ఉన్నా కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టలేరు. వీలైతే ఈ విధంగా వేసుకోండి, అదొక హ్యాపీనెస్ ఇస్తుంది. చూడండి వాటర్ అయిపోయింది, ఫైనల్గా వాటర్ వేస్తున్నాను కొద్దిగా వాటికి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా వేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please subscribe మర్చిపోకండి. Thank you, thank you all of you.